జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. మనము భూములు కొనుక్కోవాలన్నా సరే ఈ కథ అనేది ఎవరైతే వింటారో వాళ్ళ జీవితంలో తప్పకుండా మంచి భూమి సంపాదన అనేది మనకి కలుగుతుంది. భూమి సొత్తు అనేది మనకి దొరుకుతుందండి. కాబట్టి ఈ కథ తప్పకుండా విన్నవారి జీవితంలో ఎన్నో మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు వారాహి అమ్మవారు చెప్పే ఆ మంచి కథను మనము విందామండి. భూదేవి కథ ఒక్కసారి వింటే చాలండి, భూములు ఇల్లు కొంటూనే ఉంటారు. అందరికీ ముందుగా నమస్కారము. ఈ కథ వింటే చాలు, భూములు ఇల్లు అనేవి కొంటూనే ఉంటారు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మనము తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారైనా సరే భూదేవి కథను వింటే చాలు, భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు మనకి చెబుతూ ఉన్నారండి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనము భక్తి శ్రద్ధలతో విందామండి. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా కూడా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కూడా కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమైన భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వము ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడలతో కలిపి నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణము అనేది చాలా ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరకు తాను చాలా పేదరాలు అయింది. అయినప్పటికీ కూడా తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు. తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలికి అత్తగారు అంటే చాలా ఇష్టము.
పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు, చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరి కోడలను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్లవేశాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి, నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకోవాలని ధర్మరాజే స్వయంగా భూలోకానికి దిగి వస్తాడు. ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు అని కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవరూ కూడా తనకు సహాయం చేయలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడగ్గా చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మా బయటికి రండి, చాలా చల్లగా ఉంది, బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడలు పిలిచి, బయట ఎవరో పిలుస్తున్నట్టు ఉన్నారు, ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అని అంటుంది. అప్పుడు దానికి చిన్న కోడలు విసుగ్గా చూస్తూ ఇలాగా అంటుంది, సమయము అయింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు, కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది. మాటలు విని అవ్వ బయటకు వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడలు గదిలోకి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటికి వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజుని ఇలా అంటుంది, ఎవరండి మీరు, ఇంత రాత్రి వేళ ఎక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏ సహాయము కావాలని మీరు ఇక్కడ అడుగుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు దానికి పేదవాడు, అమ్మ నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక నిమిషం అక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పిందంతా కూడా చెబుతుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబల్ని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు, మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది. పేదవాడికి తన మావయ్య కప్పుకున్న కంబల్ని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబల్ని తీసుకొని అక్కడి నుండి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొంది పొందింది అని కూడా అంటాడు.
అప్పుడు ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో అని అనుకుంటూ ఉంటాడు. అయితే యమధర్మరాజు, నువ్వు ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకొనిరా అని చెప్పాడు. ధర్మరాజు అప్పుడు యమభటులు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు. చుట్టూ కూడా నీళ్ళే ఉన్నాయి. అక్కడ చూసినా అంతా నీళ్ళే ఉన్నాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను, అయినా నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా, ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి కూడా కొంచెం కూడా చోటు లేదు అంటుంది. అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్య కార్యాలు అయితే చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి కూడా భూమి దొరకడం లేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెప్తాడు. ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో నాపై జాలి చూపించండి అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు వెంటనే ఇలా అంటాడు, మీరు బాధపడకండి, మీకు నేను ఏడు రోజులు గడువిస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి, ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుని ద్వారా వినాలి. అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి కూడా లభిస్తుంది అని అవ్వకు యమధర్మరాజు చెబుతాడనమాట. అప్పుడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు. ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో, నన్ను ఎక్కడికి రా తీసుకొని వెళ్తున్నారు అని చెప్పి అడుగుతుంది. నేను ఇంకా చనిపోలేదు అంటుంది. అప్పుడు అందరూ కూడా ఆ మాటలు విని ఆ నలుగురు కొడుకులు కోడళ్ళు కూడా అందరూ విస్తుపోయి ఆశ్చర్యపోయి అలాగా చూస్తూ ఉంటారు. ఆ తరువాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావటం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషించింది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను కో కోడళ్లను పిలిచి, నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను, నిజానికి నేను రాత్రే నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తన భూమి మీదకి రావడానికి గల కారణం కూడా చెప్పింది.
అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు, పెద్ద కోడలు తప్ప ఈవిడికి పిచ్చి పట్టిందా ఏమిటి, ఏదో పీడకల వచ్చి ఉంటుంది, దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా పెట్టాలా అంటారా? కొడుకులు కూడా ఆమె మాట వినలేదు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట నమ్మండి, ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి మాత యొక్క కథను వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది, భూదేవి కథ ఉంటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు. తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణును పిలుచుకుని రండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేదేమీ లేక చూస్తూ ఉన్నారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడలపై కోపం రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్పాడు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మనం తీర్చుకోలేము. అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మ నా పదఘటనలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించుకోవడం అయినా చేయడం మన ధర్మం. ఉదయాన్నే నిద్ర లేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి. ఆ తర్వాతే దైనందిన కార్యక్రమాలు ఏమైనా సరే ఉంటే అవన్నీ కూడా మొదలుపెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాపబాధల వల్ల అధికంగా క్షీణించింది. ఈ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు. అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలోకి ముంచివేశాడు. భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద శరణు పొందారు. వారి ప్రార్థనలకు స్పందనగా విష్ణువే వరాహ అవతారం స్వీకరించాడు. వరాహం అవతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధము అనేది చేశాడు. యుద్ధం చాలా కాలం పాటు కొనసాగింది. హిరణ్యాక్షుడు మహాశక్తివంతుడైనప్పటికీ భగవంతుని ముందు నిలవలేకపోయాడు. చివరకు విష్ణువు తన తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. అనంతరం భూదేవిని తన రెండు దేవతల మధ్య మూసుకొని భూమిని తన స్థానంలో ప్రతిష్ఠించాడు. ఈ రక్షణ తర్వాత వరాహుడు భూమిని వివాహం చేసుకున్నాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు జన్మించాడు. హిరణ్యాక్షుడు ప్రభావం కారణంగా భూమికి అసురుడు, నరకాసురుడు కూడా జన్మించారు. నరకాసురుణ్ణి వధించడంలో సహాయము అనేది చేయడానికి భూమికి కృష్ణుడు భార్య సత్యభామగా భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మించింది. భూదేవిని లక్ష్మీదేవి యొక్క ఒక అవతారంగా భావిస్తారు. క్షీరసాగర మదనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా ప్రాప్తమయ్యారని పురాణాలు కూడా మనకి చెబుతూ ఉన్నాయండి.
వైష్ణవ సాంప్రదాయాలలో భూమిని లక్ష్మితో పాటు విష్ణువు యొక్క ద్వితీయ భార్య భార్యగా కూడా చెబుతూ ఉంటారు అని బ్రాహ్మణుడు చెప్తాడు. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంట్లో ఆరు రోజులు భూదేవి వ్రత కథను చదివించారు. ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, ఐదు రూపాయలను తీసుకుని కొడుకు కోడలను పిలిపించింది. మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందామంటుంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని కూడా చెబుతుంది. ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమీ మాట్లాడరు, నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడలు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు. కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడలను దారమిచ్చి చెట్టుకు కట్టమని కూడా చెప్పింది. ఆ తర్వాత అమ్మ భూదేవి, నేను చెప్పిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అవ్వ తన కోడలితో ఇలా అంటుంది, ఈరోజు నా చివరి రోజు, నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైందని మీకు ఇష్టమైన వంటలు చేయాలా? అన్ని దానాలు, పూజలు, వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిని చేశారు. మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము అంటుంది. ఇక పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమి మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య, మీకు నేను చేసి పెడతాను, మీకు ఇష్టమైన వంటలు నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను అంటుంది. పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట అనేది పూర్తి చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది కోడలు. అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళ్ళిపోతారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వని ఇలా అంటారు, స్వామి, మీరు చెప్పినట్లు నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను, కానీ నా పిల్లలకి ఇప్పుడు ఇంటిలో వారు తినడానికి తిండి లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని పాపం ఏడుస్తూ అవ్వ ఏడుస్తూ ఉంటుంది. ధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు, నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి అక్కడ తన ఇంట్లో ధనధాన్యాలను చూపించాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు చిన్న కోడలు ఇంతలో ఆ గదిలోని పెట్టి శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏమిటి అని పెట్టి తీసి చూసింది. పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె. గదిలో కూడా డబ్బు, బంగారము అనేవి ఉన్నాయి. వంటగదిలో చూసింది, సరుకులన్నీ కూడా నిండి ఉన్నాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిన్నగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి కూడా వెళ్ళనవసరము లేదండి, ఒక్కసారి ఇంటిలోనికి రండి అంటుంది. పెద్ద కోడలు, భర్త, మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్ళి చూసుకున్నారు. రెండవ కోడలకి, మూడవ కోడలకి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలకు అసలు ఏమీ లభించలేదు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒకటే చూడు, చిన్న తోటి కోడలా, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది. పెద్ద కోడల మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా ఆమెకు క్షమాపణ చెప్పారు. వారికి సిరి సంపదను ప్రసాదించినందుకు భూదేవికి, తల్లికి కృతజ్ఞతలు కూడా చెప్పుకున్నారు. వారందరూ కూడా తల్లిలాగానే ఎన్నో దానధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడలతో వచ్చిన మార్పును చూసి చాలా ఆనందించింది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హతను నువ్వు పొందావు, ఆనందంగా స్వర్గలోకానికి వెళ్ళు అని అవ్వను స్వర్గలోకానికి కూడా పంపించాడు. అవ్వ కుటుంబానికి భూదేవి కథ విలువ తెలిసింది. కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహము అనేది కలుగుతుంది. ఇల్లు, భూములు కూడా మీరు కొంటూనే ఉంటారు అనేది ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి వారాహి అమ్మవారు మనకి వినిపించారు అంటే మనందరి జీవితాల్లో కూడా మంచి ఇల్లు, భూములు కొనే యోగము అనేది మనందరికీ కలగబోతుంది. మనస్ఫూర్తిగా అమ్మను నమ్మి ఉంటే తప్పకుండా అందరి జీవితాల్లో కూడా మంచి భూమిని కొనే శక్తి అనేది అమ్మవారు మీకు కల్పిస్తారని నమ్మకంతో ఉండండి. మీ జీవితాల్లో కూడా ఇల్లు, భూములు అనేవి తప్పకుండా మనందరికీ కూడా దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత.